పిఠాపురంపై వైసీపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. పవన్ కళ్యాణ్ కు చెక్ పెట్టడానికి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. కూటమిలోని అసంతృప్త నేతలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నంలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన తరపున పోటీ చేసిన శేషుకుమారిని పార్టీలోకి చేర్చుకున్నారు. సీఎం జగన్ ఆమెకు కండువా కప్పి మరీ పార్టీలోకి ఆహ్వానించారు. పిఠాపురంలో ఎలాగైనా పాగా వేయాలనే క్రమంలో పోల్ మేనేజ్మెంట్, ఎలక్షన్ మేనేజ్మెంట్ పై దృష్టి పెట్టింది అధికార పార్టీ. ఇక దానికి తగ్గట్లుగానే నియోజకవర్గంలో వరుస సభలు, సమావేశాలు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. యాభై రోజుల్లో నియోజకవర్గంలో అనుసరించాల్సిన వ్యూహంపై సీఎం జగన్ నియోజకవర్గ నేతలకి దిశానిర్దేశం చేశారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి ముద్రగడ, వంగాగీత కూడా వచ్చారు. ముద్రగడ, ద్వారంపూడికి పిఠాపురం బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇక ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
పెట్టింది. పిఠాపురం నియోజకవర్గం నుంచి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పోటీ చేయనున్నారు. దానికి తగ్గట్లుగానే జనసేన వర్గాలు కూడా పిఠాపురం నియోజకవర్గంలో గ్రౌండ్ వర్క్ చేస్తుంది. తమ అధినేత పోటీ చేస్తే ఏ ఏ అంశాలు ఏ విధంగా ఉంటాయి, గత సార్వత్రిక ఎన్నికల్లో ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ ఏ హామీలు ఇచ్చింది, దానికి తగ్గట్లుగా ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్లాలని ఇప్పటికే జనసేన వర్గాలు గ్రౌండ్ లెవెల్లో మూడు మండలాలు, అదేవిధంగా రెండు మున్సిపాలిటీలు గ్రౌండ్ లెవెల్లో వర్కౌట్ చేస్తుంటే, మరోవైపు వైసీపీ కూడా స్ట్రాటజీ మార్చింది. పార్టీలోని చేరికలపై దృష్టి పెట్టింది. నిన్నటి వరకు కూడా ఏ సామాజిక వర్గం లెక్కలు ఏ విధంగా ఉన్నాయి, నియోజకవర్గంలో సామాజిక వర్గాలు, అదేవిధంగా సమీకరణాల ఆధారంగా ఓట్లు ఏ విధంగా డివైడ్ అవుతాయని కూడా ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్ళిన వైసీపీ ఇప్పుడు తన వ్యూహం మార్చింది. గత సార్వత్రిక ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసిన మాకినేని శేషుకుమారిని, అదేవిధంగా ఇతర టీడీపీ జనసేన నేతలను తమ పార్టీలోకి చేర్చుకోవడం ద్వారా నియోజకవర్గంలో పట్టు పెంచుకోవడం ప్రయత్నంలో ఉంది. దానికి తగ్గట్లుగా నీ మాకినేని శేషుకుమారి కావచ్చు, అదేవిధంగా మిగతా జనసేన టీడీపీ నేతలు సీఎం సమక్షంలో పార్టీలో చేరారు. వారికి వారిని సీఎం కూడా పార్టీలోకి ఆహ్వానించిన సిచ్యువేషన్. అంటే ఈ ప్రతి నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఓటు చాలా కీలకం. పోల్ పర్సంటేజ్ పెంచడం, అదేవిధంగా పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా కీలకం కాబట్టి దానికి తగ్గట్లుగానే వైసీపీ తన స్ట్రాటజీ మార్చిందని మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. నియోజకవర్గంలో ఇటు టీడీపీ, మరోవైపు జనసేన అసంతృప్తివాదులు ఎవరైతే ఉన్నారో వారందరినీ తమ దారికి తెచ్చుకోవడం ద్వారా వారి ఓట్లు అనేవి చాలా కీలకం కాబట్టి వారి ఓట్లు తమకు ప్లస్ అవుతుందని వైసీపీ భావిస్తుంది. దానికి తగ్గట్లుగానే టీడీపీ ప్రస్తుతానికైతే టీడీపీ కోఆర్డినేటర్గా వర్మకు why TDP అధిష్టానం టికెట్ నిరాకరించింది. సార్వత్రిక ఎన్నికల్లో విజయం అనంతరం తగిన హామీ ఇస్తాము, ఖచ్చితంగా తగ్గ గెలుపు అవకాశం తర్వాత పూర్తి స్థాయిలో కమిట్మెంట్ ఇచ్చిన సిచ్యువేషన్. దాంతో టీడీపీలో మొదటి నుంచి అసంతృప్తివాదులు ఎవరైతే ఉన్నారో, వర్మకు టికెట్ లేదని ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వారిని, మరోవైపు జనసేనలో కూడా ఇటు గత సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయి తర్వాత కోఆర్డినేటర్గా జనసేన తప్పించడంతో పార్టీకి రాజీనామా చేసిన మాకినేని శేషుకుమార్ని పార్టీలో చేర్చుకోవడం ద్వారా నియోజకవర్గంలో పట్టు పెంచుకునే ప్ర ప్రయత్నంలో వైసీపీ ఉంది. దానికి తగ్గట్లుగానే నియోజకవర్గంలో మొత్తం పిఠాపురం, యు కొత్తపల్లి, గొల్లప్రోలు మండలాలు, మరోవైపు పిఠాపురం, అదేవిధంగా గొల్లప్రోలు మున్సిపాలిటీలు ఉన్నాయి. అంటే మొత్తం మూడు మండలాలు రెండు మున్సిపాలిటీల్లో పోల్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయొచ్చు, ఏ ఏ సామాజిక వర్గం ఓట్లు ఏ విధంగా ఉన్నాయి, గత సార్వత్రిక ఎన్నికల్లో ఎవరి ఓట్లు ఎక్కువ మేర వైసీపీకి వచ్చాయని కూడా దానికి తగ్గట్లుగా వైసీపీ నేతలతో ఇటు సీఎం జగన్ దిశానిర్దేశం చేస్తున్న సిచ్యువేషన్. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ముద్రగడ పద్మనాభం రెండు వేల తొమ్మిదిలో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఓడిపోయారు. అప్పుడు ఉన్న ట్రయాంగిల్ ఫైట్లో ప్రస్తుతం వైసీపీ నుంచి పోటీ చేస్తున్న వంగ గీత చేతిలో ముద్రగడ పద్మనాభం పోటీ చేసి మూడో స్థానంలో నిలిచారు. అంటే ప్రస్తుతానికైతే ముద్రగడ పద్మనాభం దాదాపు పదిహేను ఏళ్ల తర్వాత తిరిగి యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చారు. ప్రస్తుతానికైతే ఆయన ఈ ఎన్నికల్లో పోటీ చేయడం లేదు కాబట్టి పిఠాపురం పైనే ముద్రగడ పద్మనాభాన్ని ఎక్కువగా ఫోకస్ చేస్తే ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం ఓట్లు చీలిక ఉంటుంది అని ఇటు వైసీపీ స్ట్రాటజీ అమలు చేస్తుంది. దానికి తగ్గట్లుగానే ఇటు ముద్రగడ పద్మనాభం కావచ్చు, తొలి నుంచి ఆయనతో పాటు కాపు ఉద్యమంలో పనిచేసిన మిగతా నేతలను కూడా పిఠాపురం నియోజకవర్గంలో మే ముఖ్యంగా పిఠాపురం మండలం, అదేవిధంగా పిఠాపురం టౌన్లో ఆ వారి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ మండలం, మరోవైపు పిఠాపురం మున్సిపాలిటీలో ముద్రగడ పద్మనాభంతో ప్రచారం చేస్తే ఎలా ఉంటుందని ఇటు వైసీపీ నేతలు కావచ్చు, పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో ఆరాధిస్తున్నారు. పిఠాపురం వైసీపీ కోఆర్డినేటర్, అదేవిధంగా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం అభ్యర్థిగా పోటీ చేస్తున్న వంగ గీత, అదేవిధంగా మిగతా నియోజకవర్గ ముఖ్య నేతలు, మండలాలు, అదేవిధంగా మున్సిపాలిటీలకు చెందిన ముఖ్య నేతలు ఇప్పటికే తాడేపల్లిలోని సీఎం జగన్తో చర్చించడం జరిగింది. అసలు ఈ నియోజకవర్గంలో ఎటువంటి పరిణామాలు ఉంటాయి, ఖచ్చితంగా నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఓట్లకు గాను ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ జరిగినప్పటికీ కూడా దాదాపు లక్ష పదిహేను వేల ఓట్లు ఏ విధంగా టార్గెట్గా లక్ష పదిహేను వేల ఓట్లు ఏ విధంగా మనం ఆ టార్గెట్ను రీచ్ అవ్వాలని కూడా వైసీపీ నేతలకు కావచ్చు, అదేవిధంగా పార్టీ ముఖ్య నేతలతో వైసీపీ అధిష్టానం సంప్రదింపులు జరుగుతుంది. దానికి తగ్గట్లుగా ఒక దిశానిర్దేశం చేస్తున్నారు. దాదాపు మరో యాభై రోజులు సార్వత్రిక ఎన్నికల సమయం ఉండడంతో ఈ యాభై రోజులు పోల్ మేనేజ్మెంట్, అదేవిధంగా ఎలక్షన్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉండాలి, ఖచ్చితంగా తమ వైపు ప్రస్తుతం అటు ఇటు కాకుండా ఎవరైతే న్యూట్రల్గా ఉన్న ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలంటే ఏం చేయాలని కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. నియోజకవర్గంలో పార్టీ ముఖ్య నేతలు, ఇతర సామాజిక వర్గాలు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించి శెట్టిబలిజ, మత్స్యకార, అదేవిధంగా పద్మశాలి ఈ మూడు ఉపకులాలకు చెందిన నేత ఓటర్లు నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి వారితో సంప్రదింపులు జరుపుతున్నారు. సంప్రదింపులు జరిపేలాగా అదేవిధంగా గత ప్రభుత్వంలో ప్రభుత్వం నుంచి ఏ విధమైన లబ్ధి పొందింది, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో వారికి ఏ విధంగా లబ్ధి పొందిందని పూర్తి స్థాయిలో డాక్యుమెంట్ రూపంలో, డిఫరెన్స్ రూపంలో వారికి చూపించడం ద్వారా ఖచ్చితంగా ఓట్ల పోలరైజేషన్ ఎక్కువగా ఉంటుంది, తమ వైపు ఆ ఓట్లు ఎక్కువగా పడే అవకాశం ఉంటుందని వైసీపీ స్ట్రాటజీ ముందుకు వెళ్తుంది. దానికి తగ్గట్లుగానే పార్టీలో చేరిక చేరికలపై ప్ర ప్రథమంగా దృష్టి పెట్టింది. పార్టీలో టీడీపీ కావచ్చు, అదేవిధంగా మరోవైపు జనసేనలో అసంతృప్తివాదులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వైసీపీలోకి చేర్చుకోవడం ద్వారా నియోజకవర్గంలో పార్టీ స్ట్రాంగ్గా ఉంటుంది. కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా వైసీపీ జెండా ఎగరేయాలంటే పవన్ కళ్యాణ్పై పోటీ చేసే అభ్యర్థి విజయం సాధించాలంటే మొదటి నుంచి కూడా దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ ఉండాలని ఇప్పటికే వైసీపీ అధిష్టానం భావిస్తుంది. దానికి తగ్గట్లుగానే ముందుగా పార్టీలోని చేరికలు, ఆ తర్వాత సామాజిక వర్గాలు, సమాజ సమీకరణాలు ఆధారంగా ఏ సామాజిక వర్గం ఓట్లు ఏ విధంగా డైవర్ట్ చేయాలి, ఏ విధంగా తమ వైపు తిప్పుకోవాలని ఒక స్ట్రాటజీతో ముందుకెళ్ళడానికి వైసీపీ ప్రయత్నాలు చేస్తుంది. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, పిఠాపురం నుంచి.
బీజేపీ వచ్చే ఎన్నికల్లో ఏపీలో ఎక్కడెక్కడ పోటీ చేస్తుందని దానిపై ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు. మొత్తం పది అసెంబ్లీ, ఆరు ఎంపీ సీట్లలో పోటీ చేస్తామని పొత్తుల్లో ఒప్పందం కుదిరినప్పటికీ ఇప్పటికీ ఒక్క అభ్యర్థిని కూడా బీజేపీ ప్రకటించలేదు. కాషాయం పార్టీ కోసం ఇప్పటికే సీట్లు తగ్గించుకున్నా అని పవన్ బహిరంగంగానే చెప్పారు. అభ్యర్థులను ఫైనల్ చేయడంలో అధిష్టానం జాప్యానికి కారణమేంటని దానిపై పార్టీలో రకరకాలుగా చర్చించుకుంటున్నారు. ఈ ఆలస్యంతో కొన్ని చోట్ల కూటమిలో రచ్చ మొదలైంది. ఇక ఇప్పటికే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఢిల్లీలో మకాం వేశారు. అభ్యర్థులను ఖరారు చేసే పనిలో ఉన్నారామె. ఇక కొంతమంది ఆశావాహులు కూడా హస్తిన చేరుకొని తమ పేరు లిస్టులో ఉండేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం ఎప్పుడనే దానిపై ఉత్కంఠ నెలకొంది. అనకాపల్లి, ఏలూరు స్థానాల కోసం భారీగా లాబీయింగ్ చేస్తున్నారు ఆశావాహులు. ఢిల్లీలో పెద్దల చుట్టూ మరికొందరు చక్కర్లు కొడుతున్నారు. ఇక ఉత్కంఠ రేపుతున్న బీజేపీ లిస్టుపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
షెడ్యూల్ విడుదలైనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ మాత్రం ఏపీలో అసెంబ్లీ సీట్లు అదేవిధంగా ఎంపీ సీట్లకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేయడంలో మాత్రం ఒక్క ముందడుగు కూడా వేయని పరిస్థితి కూడా ఉంది. మొత్తం కూటమి పొత్తుల్లో భాగంగా కూడా ఏపీలో ఆరు ఎంపీ సీట్లు, పది అసెంబ్లీ సీట్లలో బీజేపీ పోటీ చేయబోతుందనే ప్రకటన వచ్చినప్పటికీ కూడా ఆ స్థానాలు ఎక్కడా అనే దాని మీద అయితే నిర్దిష్టంగా ఇప్పటి వరకు కూడా ప్రకటన రాని పరిస్థితి కూడా ఉంది. బీజేపీ నుంచి అటు జనసేన కూడా కొన్ని సీట్లు బీజేపీ కోసం తగ్గించుకున్న తగ్గించుకున్నట్టుగా కూడా పవన్ కూడా ప్రకటించిన పరిస్థితి. మొదట ఆయన ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తారని ప్రచారం జరిగింది, ఆయన ప్రకటన కూడా చేసిన పరిస్థితి. ఆ తర్వాత ఆ సీట్ల సంఖ్యను ఇరవై ఒకటి అంటే మూడు సీట్లని బీజేపీ కోసం తగ్గించుకున్నానని స్వయంగా పవన్ కళ్యాణ్ కూడా ప్రకటించిన నేపథ్యంలో ఆ పది స్థానాలకి సంబంధించి కూడా ఇంతవరకు క్లారిటీ లేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ జనసేనకు సంబంధించి కూడా అభ్యర్థులు పూర్తి స్థాయిలో పోటీకి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఆ స్థానాలు కూడా బీజేపీకి వెళ్లే పరిస్థితులు కూడా వచ్చిన పరిస్థితి. ఉదాహరణకు విజయవాడ పశ్చిమ సీటు పొత్తులో జనసేనకు వెళ్తున్న నేపథ్యంలో దాన్ని ఇప్పుడు బీజేపీకి ఇస్తారన్న ప్రచారం మొదలైంది. అటు కైకలూరు సీటు కూడా బీజేపీకి కేటాయిస్తారన్నప్పుడు కూడా అక్కడ కూడా అభ్యర్థికి సంబంధించి ఎవరు పోటీ చేస్తారనేది ఇంకా క్లారిటీ రాని పరిస్థితి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కూడా అటు ఉంగుటూరు కానీ పోలవరం ఈ రెండు సీట్లకి సంబంధించి కూడా బీజేపీ రెండు చోట్లలో ఎక్కడ పోటీ చేస్తుంది అనేది కూడా కొంత తేలాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇక ఎంపీ సీట్ల అంశానికి సంబంధించి కూడా ఏలూరు, అదేవిధంగా నరసాపురం, విశాఖపట్నం సీట్లకు సంబంధించి కూడా ఎక్కడి నుంచి ఆ ఎంపీ అభ్యర్థులు బీజేపీ నుంచి బరిలో ఉంటారు అనే అంశం మీద కూడా ఇంకా తేలాల్సి ఉంది. ఎందుకంటే అభ్యర్థులను ఖరారు చేయాలంటే ముందుకు ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తారనే అంశం మీద స్పష్టత రావాల్సి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే షెకావత్తో కూడా అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా భేటీ అయ్యారు సీట్ల సర్దుబాటు సమయంలో. కానీ ఏ ఏ స్థానాలు అనేది ఇంతవరకు అధికారికంగా ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ఈ అభ్యర్థుల ప్రకటన అనేది జాప్యం అవుతున్న నేపథ్యంలో అటు జనసేన, బీజేపీ మధ్య కూడా క్లాష్ వస్తున్న పరిస్థితి కూడా ఉంది. అది విజయవాడ వెస్ట్లో కూడా అదే పరిస్థితి కూడా ఉంది. మరోవైపు అటు హస్తినకి ఇప్పటికే పురంధరేశ్వరి వెళ్లారు. టికెట్లను ఖరారు చేసుకుని అభ్యర్థుల్ని ఫైనల్ చేసే విషయంలో ఆమె వెళ్ళిన నేపథ్యంలో కొంతమంది ఆశావాహులు కూడా ఢిల్లీ చేరుకున్నారు. తమ వంతు ప్రయత్నాలు లాబియింగ్ చేసుకొని సీట్ల ఖరారులో తమ పేరు ఉండేలాగా ఆ లిస్టులో ఉండే విధంగా అయితే వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక టీడీపీకి సంబంధించి కొన్ని సీట్లు ఏదైతే గెలవదో ఆ సీట్లనే బీజేపీకి ఇచ్చారని కూడా ఇక్కడ బీజేపీ నేతలు కూడా కేంద్ర నాయకత్వానికి కూడా లేఖ కూడా రాసిన నేపథ్యంలో ఈ తర్జన భర్జనల మధ్య ఎక్కడ సీట్లలోంచి బీజేపీ పోటీ చేస్తుంది అనేది ముందు ఫైనల్ కావాల్సి ఉంది. ఆ తర్వాత అభ్యర్థులు కూడా ఖరారు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ జాప్యం అంతా కూడా ఎందుకే అనేది పార్టీ నేతల నుంచి మనకి అందుతున్న సమాచారంగా కూడా ప్రస్తుతం కనపడుతుంది. ఇక బీజేపీ నుంచి పోటీ చేసే అభ్యర్థుల్లో కేవలం బీజేపీ మార్క్ వాళ్ళే ఉండాలి, టీడీపీ నుండి వచ్చిన వాళ్ళు ఉండకుండా కూడా జాగ్రత్తలు పడే ఉద్దేశంలో కూడా బీజేపీ నాయకత్వం ఉంది. కాబట్టి మొత్తం పది అసెంబ్లీ ఆరు ఎంపీ సీట్ల అంశానికి సంబంధించి కూడా ఎటువంటి పూర్తి గెలుపుకు సంబంధించిన పూర్తి అవకాశాలు ఉన్న వాళ్ళ మీదే ఫోకస్ పెట్టడానికి సంబంధించి ఈ జాప్యం అంతా జరుగుతున్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. ఈ వారం అంటే మార్చి ఎండింగ్ కల్లా మాత్రం అభ్యర్థులు అదేవిధంగా స్థానాల అంశానికి సంబంధించి ఈ బీజేపీ నుంచి లిస్ట్ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే కొంత షెడ్యూల్ కూడా ఎన్నికల షెడ్యూల్ కూడా కొంత వాయిదా పడిన పరిస్థితుల నేపథ్యంలో అది కూడా బీజేపీ అదేవిధంగా టీడీపీ జనసేన కూటమి కలిసి వచ్చే అంశంగా కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే వీలైనంత త్వరగానే అభ్యర్థులను ఫైనల్ చేయాలనే ఒత్తిడి అయితే క్యాడర్ నుంచి కూడా ఉంది. కాబట్టి మరి ఆ స్థాయిలో అటు బీజేపీ కానీ జనసేన కూడా ఈ అభ్యర్థులను ఖరారు చేయాల్సిన అవసరం, ఏ ఏ స్థానాల్లో పోటీ చేయబోతున్నారనే క్లారిటీ కూడా వీలైనంత త్వరగా ఇవ్వాల్సిన పరిస్థితి ప్రస్తుతం ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, విజయవాడ నుంచి.
విశాఖ దక్షిణంలో జనసేన వర్గపోరు ముదిరి బజారుకెక్కింది. సౌత్ అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ వీక్ క్యాండిడేట్ అంటూ కొందరు తిరుగుబాటు లేవనెత్తారు. బలయ్యే మేకపోతు కాదు, పోరాడే రేసు గుర్రం కావాలంటూ వంశీని ఉద్దేశించి ఒక మేకపోతును తీసుకొచ్చి వినూత్నంగా నిరసనకు దిగారు. వారిని అడ్డుకునేందుకు వంశీకృష్ణ యాదవ్ వర్గీయులు ప్రయత్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు అందరికీ నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఇటీవలే వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరిన వంశీకృష్ణ శ్రీనివాస్ సొంత నియోజకవర్గమైన విశాఖ తూర్పు, కానీ ఆయన్ని దక్షిణం అభ్యర్థిగా ఖరారు చేయడం వివాదానికి కారణమైంది. వంశీని సౌత్ క్యాండిడేట్ గా ప్రకటించే సమయంలో ఆ నియోజకవర్గానికి చెందిన ఆశావాహులను సంప్రదించలేదని అవతలి వర్గం అంటోంది. ఈ విషయంలో టీడీపీ అడ్వాంటేజ్ తీసుకుంటే జనసేన అధినేత ప్రేక్షక పాత్ర వహించారని ఆరోపిస్తున్నారు. ఇక ఈ విషయంపై గత మూడు రోజులుగా వంశీ వ్యతిరేక వర్గీయులు ఆందోళన చేస్తున్నారు. వంశీ ఫోటోలు తగలపెట్టి నల్ల బెలూన్లు ఎగరవేశారు. తూర్పులో ఓడిపోయిన వ్యక్తి దక్షిణంలో ఎలా గెలుస్తారంటూ నిరసనలు ప్రారంభించారు. ఇక ఇంత జరుగుతున్నా కూడా అధిష్టానం జోక్యం చేసుకోలేదనే విమర్శలు వస్తున్నాయి. ఎవరితో మాట్లాడకుండా వదిలేయడం పరిస్థితి దిగజారడానికి మరింత కారణమైందని పార్టీలో చర్చ జరుగుతోంది. వంశీకి టికెట్ ఇచ్చే ముందు కూర్చోబెట్టి మాట్లాడితే సెటిల్ అయ్యేదనే వాదన వినిపిస్తోంది. సొంత పార్టీలోనే కుమ్ములాటలు ఎక్కడికి దారి తీస్తాయో అని పార్టీలో గుబులు పట్టుకుంది. ఇక విశాఖ దక్షిణంలో జనసేన వర్గపోరుకు సంబంధించిన పూర్తి లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
విశాఖ జనసేన పార్టీలో అంతర్గత వ్యవహారాలు శృతిమించుతున్నాయి. దక్షిణ నియోజకవర్గ టికెట్ను వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్కు కేటాయించడాన్ని స్థానిక నాయకత్వం వ్యతిరేకిస్తోంది. దీంతో కొద్ది రోజులుగా నిరసనలు, ఆందోళనలు చేస్తున్న ఇరు వర్గాలు ఈరోజు బాహాబాహికి దిగాయి. కార్పొరేటర్ సాదిక్ కార్యాలయం దగ్గర నిరసన చేస్తున్న ఒక వర్గాన్ని మరో వర్గం టార్గెట్ చేయడంతో రచ్చరచ్చగా మారింది. సాదిక్ మొదటి నుంచి ఈ స్థానం పైన కన్నేసి తనకు టికెట్ వస్తుందని ఆశించారు. ఆయన కార్పొరేటర్గా పనిచేస్తూనే జనసేన పార్టీలో టికెట్ ఆశించినప్పటికీ కూడా అనూహ్యంగా వంశీకృష్ణ యాదవ్ను సౌత్ కాన్స్టిట్యున్సీకి అధిష్టానం నిర్ణయించింది. ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి సౌత్లో వర్క్ చేసుకోమని చెప్పింది. దీంతో వంశీకృష్ణ యాదవ్ ప్రస్తుతం వార్డు వార్డులో తిరుగుతూ జనసేన పార్టీని యాక్టివేట్ చేసి ఎన్నికలకు సమాయత్తం అవుతున్నారు. ఈ స్థానంపై ఖచ్చితంగా స్థానికులకే సీటును కేటాయించాలి. వన్ టౌన్ అనేది రాజకీయంగా భౌగోళికంగా చాలా భిన్నమైన వాతావరణాలు ఉంటాయి కాబట్టి అక్కడ పనిచేయాలనుకున్నప్పుడు స్థానిక నాయకత్వమే సరైనది. ఆ దిశగా పార్టీ అధిష్టానం పునరాలోచన చేయాలనేది సాదిక్ వర్గం డిమాండ్. స్థానికంగా ఉన్న నాయకత్వానికే టికెట్ను ఇవ్వాలంటూ కూడా గడిచిన మూడు రోజులుగా వివిధ ప్లాట్ఫామ్ మీద ఆందోళన చేస్తుండగా ఈరోజు ఇరు వర్గాలు కూడా, అంటే అనుకూలమైన వంశీకి అనుకూల వర్గం, సాదిక్ కార్పొరేటర్ సాదిక్ వర్గం కూడా రెండు రోడ్డుకి బాహాబాహికి దిగడం, గెలుపు గుర్రాలు కోరుకుంటున్న చోట ఒక ఎవరైతే గెలుపురాలు అవసరమైన చోట కేవలం బలిపశువును తీసుకొస్తున్నారంటే ఒక మేకకు వంశీకృష్ణ యాదవ్ ఫోటోను పెట్టి ఊరేగించడం అనేది ఒక ఇక్కడ పరిస్థితులకు పూర్తిగా చేదాటిన వాతావరణానికి అర్థం పడుతుంది. ఒక విధంగా టికెట్ వ్యవహారంలో అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దానిపైన పునరాలోచన చేసేదానికి అధిష్టానమే చేస్తుంది తప్ప స్థానిక నాయకత్వం ఎవరూ మాట్లాడవద్దని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నారు. అనేక ఈక్వేషన్స్ తీసుకున్న తర్వాత మాత్రమే టికెట్లను కేటాయిస్తున్నట్టుగా అధినాయకత్వం చెప్తున్నప్పటికీ స్థానిక నాయకులు పదే పదే ఇదే అంశాన్ని లేవనెత్తడం, రెచ్చగొట్టే విధంగా ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడానికి పురుగొల్పడం అనేది సౌత్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినంత వరకు జనసేనలో ఒక విపరీతమైన పరిణామంగానే స్థానిక నాయకత్వం చర్చించుకుంటుంది. ఓవరాల్గా వంశీ అభ్యర్థిత్వాన్ని అధిష్టానం ఇప్పటికే డిసైడ్ చేసినందున స్థానికంగా ఉండే నాయకులు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు తమ నిరసనను అధిష్టానానికి వెల్లడించడం తప్ప రోడ్డుపైకి ఎక్కి బాబాయికి దిగడం, అది కూడా ఇరు వర్గాలు దాడులు చేసుకోవడం ద్వారా పార్టీ పరువు బజార్ను పడుతుందనే ఒక అంశాన్ని పార్టీ నాయకత్వం ఇప్పటికే చర్చించుకుంటుంది. ఓవరాల్గా దక్షిణ నియోజకవర్గంలో గడిచిన మూడు రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఈరోజు పీక్స్కి చేరాయి. ఇరు వర్గాలు బాగాబాయికి దిగడం అనేది ఒక విధంగా రాజకీయంగా స్థానిక నాయకత్వం తీవ్రంగా పరిగణిస్తున్న అంశంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. వంశీ నాయకత్వాన్ని ఇప్పటికే డిసైడ్ చేసినందున ఆయన ఫైనల్గా ఆయనే అభ్యర్థి అవుతారు, అక్కడ ఆయనే పనిచేస్తారని చెప్తున్నారు. ఇప్పుడు సాదిక్ వర్గం తమ ఆందోళన చేస్తున్న తరుణంలో మిగిలిన వర్గాలు ఎట్లా ఉంటాయి, లేకపోతే పార్టీ హైకమాండ్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, వారిని కట్టడి చేస్తుందా లేకపోతే ఎవరిపైన చర్యలు తీసుకుంటుందా అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇక స్థానిక నాయకత్వానికి సీటు అనే డిమాండ్ బలంగా వినిపించేటట్టయితే ఆ దిశగా ఏమన్నా పునరాలోచన చేసే అవకాశం ఉందా అనేది మాత్రం ప్రస్తుతం హైకమాండ్ దగ్గర నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా సౌత్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి గడిచిన మూడు నాలుగు రోజులుగా జరుగుతున్న పరిణామాలు అయితే మాత్రం జనసేన నాయకత్వాన్ని ఆందోళనకు గురి చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ రవిత, రవిచంద్ర, NTV, విశాఖపట్నం.
గత రెండు రోజులుగా జరిగిన పొలిటికల్ ఘర్షణలపై ఈసీ సీరియస్ అయింది. రేపు ఏపీ సీఈఓ ముందు మూడు జిల్లాల ఎస్పీలు హాజరు కానున్నారు. గత రెండు రోజుల్లో మూడు జిల్లాల పరిధిలో పొలిటికల్ గొడవలు జరిగాయి. ఆళ్లగడ్డ, గిద్దలూర్లలో రెండు హత్యలు జరిగాయి. మాచర్లలో ఒక పార్టీకి చెందిన కారుని తగలబెట్టారు. ఈ ఘటనలపై ఈసీ ఫోకస్ పెట్టింది. రేపు సీఈఓ కార్యాలయానికి రావాలంటూ ప్రకాశం, నంద్యాల, పల్నాడు జిల్లాల ఎస్పీలను ఆదేశించింది. రాజకీయ హింసను ఎందుకు ఆపలేకపోయారనే అంశంపై వివరణ కోరతామన్నారు ఏపీ సీఈఓ ఎంకే మీనా. ఆ మూడు జిల్లాల ఎస్పీలు ఇచ్చిన వివరణ ప్రకారం చర్యలుంటాయని అన్నారు.
త్రీ డేస్లో there have been two three incidents ఇట్లాంటివి జరిగినాయి. మీ పేపర్లో కూడా రిపోర్ట్ అయి ఉండొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక గిద్దలూరు కాన్స్టిట్యుయెన్సీలో ఒక మర్డర్ జరిగింది, తర్వాత ఆలగడ్డలో ఒక మర్డర్ జరిగింది, మళ్ళీ మాచర్లలో కూడా ఒక పొలిటికల్ పార్టీ వెహికల్ కాల్చేశారు. సో జీరో వైలెన్స్ని మనం కంట్రోల్ చే ఇప్పుడు చేయకపోతే మళ్ళీ మా because it may go out of this thing. So మనము ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ప్రకారం రేపు ఈ ముగ్గురు ఎస్పీని పిలుస్తున్నాం. అంటే డీటెయిల్స్ ఈ త్రీ ఎస్పీస్ అంటే ఈ this is S P Prakasam, S P Prakasam, S P Nandyal, పల్నాడుకి we have called all these three S Ps tomorrow at four o'clock in my office to explain why this has happened, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఇప్పుడు దాకా ఎంక్వైరీలో ఏం తేలింది, ఆ తర్వాత వై ఈ సిచ్యువేషన్.
గత రెండు రోజులుగా జరిగిన పొలిటికల్ ఘర్షణలపై ఈసీ సీరియస్ అయిన నేపథ్యంలో పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు.
కాలంలో మొత్తం ప్రధానంగా మూడు జిల్లాల పరిధిలో జరిగిన హింసాత్మక ఘటనల మీద ఈసీ ఆరా తీస్తోంది. సో ప్రస్తుతం అటు ఆళ్లగడ్డలో జరిగిన హత్య, అలాగే గిద్దలూరులో జరిగిన హత్య, మరొక వైపు మాచర్ల నియోజకవర్గం సెగ్మెంట్లో జరిగిన రాజకీయ హింస, ఈ మూడు అంశాలకు సంబంధించి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ అంశాలకు సంబంధించి వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వైసీపీకి సంబంధించిన నేతలు కావచ్చు, టీడీపీని టార్గెట్ చేసుకుంటూ, టీడీపీకి సంబంధించిన కార్యకర్తలను టార్గెట్ చేసుకుంటూ హింసకు ప్రేరేపించ ప్రేరేపించే విధంగా దాడులకు ప్రతి దాడులకు దిగుతున్నారన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవాలన్న అంశాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఈసీకి టీడీపీ కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఒకవైపు ఈసీ కూడా చాలా సీరియస్గా ఈ అంశాల మీద ఫోకస్ పెట్టినట్లుగా కనిపిస్తుంది. సో కొద్దిసేపటి క్రితం ఎంకే మీనా, ఎవరైతే ముఖేష్ కుమార్ మీనా ఏపీ సీఈఓగా వ్యవహరిస్తున్న ముఖేష్ కుమార్ మీనా ఈ అంశాల మీద కొంత మీడియాకి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఫస్ట్ నుంచి కూడా ఏపీలో పొలిటికల్ వయలెన్స్ లేకుండా ఎన్నికలకు సంబంధించి జీరో వయలెన్స్ బేస్డ్గా ఎన్నికలు నిర్వహించాలన్న దిశగానే పట్టుదలతో ఈసీ వెళ్తోంది. ఈసీఐ కూడా పూర్తి స్థాయి ఫోకస్డ్గా ఏపీలో జరుగుతున్న పరిణామాల మీద కావచ్చు, ఏపీలో ఎటువంటి హింసకు తావు లేకుండానే ఎన్నికల నిర్వహణకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునే విధంగా సిఈసి కూడా వ్యవహరిస్తోందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన ఎంకే మీనా. సో ఈ అంశానికి సంబంధించి గత రెండు రోజుల కాలంలో మూడు జిల్లాల పరిధిలో హింస జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ మూడు హింసల్లో ఈ మూడు హింసాత్మక ఘటనల్లో రెండు చోట్ల హత్యలు జరిగిన నేపథ్యంలో ఈసీ కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది, ఫోకస్ పెట్టింది. ఈ మూడు సంఘటనలకు సంబంధించి మొత్తం మూడు జిల్లాల పరిధిలో జరిగాయి. నంద్యాల జిల్లా పరిధిలో ఆళ్లగడ్డలో జరిగింది, ప్రకాశం జిల్లా పరిధిలో గిద్దలూరులో జరిగింది, అలాగే పల్నాడు జిల్లా పరిధిలో కూడా మరొక హింసాత్మక ఘటన జరిగింది మాచర్ల నియోజకవర్గం పరిధిలో. సో ఈ నేపథ్యంలో ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ఎస్పీలను వివరణ ఇవ్వాల్సిందిగా ఈసీ ఆదేశించింది. రేపు తమ తమ ఎదుట హాజరు కావాల్సిందిగా కూడా ఈసీ ఆదేశించిన నేపథ్యంలో రేపు ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు ఈసీ ఎదుట హాజరు కాబోతున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు హాజరవుతున్నారు. సో ఈ మేరకు హింసాత్మక ఘటనలు ఎందుకు జరిగాయి, ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు, ఇంత హింస జరుగుతుంది, ఇవన్నీ సెన్సిటివ్ ప్రాంతాలుగా ఉన్న నేపథ్యంలో సెన్సిటివ్ సెగ్మెంట్లుగా ఉన్న పరిస్థితుల్లో అక్కడ హింస చెలరేగకుండా ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారన్న అంశానికి సంబంధించి కూడా E C A P C E O Mukesh Kumar Meena ఈ ముగ్గురు ఎస్పీలను కూడా వివరణ అడిగేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే పల్నాడు ఎస్పీ మీద కావచ్చు, ఇంకొంతమంది ఎస్పీల మీద టీడీపీ ఫోకస్డ్గా వెళ్తుంది. ఈసీకి కంప్లైంట్ చేసింది.
కొంతమంది అధికారుల విషయంలో కూడా కొంత సిఈసి కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొంతమంది అధికారులు అయితే ఏకంగా తమ ఫోన్లను ట్యాప్ చేస్తున్నారన్న దిశగా కూడా సంచలనమైన ఆరోపణలు ఇవాళ బోండా ఉమా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీటన్నిటికీ సంబంధించిన వ్యవహారం ఒకవైపు నడుస్తుండగానే ఈసీ ముగ్గురు ఎస్పీలను విచారణ నిమిత్తం, వివరణ కోరే నిమిత్తం సీఈఓ కార్యాలయానికి పిలిపించడం అనేది సంచలనమైన అంశంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇది ఎటువంటి అంటే ఈ అంశానికి సంబంధించి ఆ ఎస్పీల మీద ఏమన్నా చర్యలు తీసుకుంటారో, ఒకవేళ తీసుకుంటే ఎటువంటి చర్యలు ఉంటాయన్న ఉత్కంఠత అయితే రాజకీయ వర్గాల్లో కనిపిస్తుంది. కెమెరామెన్ రెడ్డితో చంద్రశేఖర్, NTV, అమరావతి.
ఇది వాళ్ళ A P election roundup. Stay tuned.